పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది మార్చి పన్నెండున విడుదలైన గృహలక్ష్మి సాంఘిక చిత్రం ఆ కాలానికి పూర్తి వాణిజ్యపరమైన చిత్రం. హెచ్ఎం రెడ్డిగారి నిర్మాణం, దర్శకత్వంలో రోహిణీ పిక్చర్స్ బ్యానర్లో తయారైన మొట్టమొదటి చిత్రం. కాంచనమాల గారిని తిరుగులేని గ్లామర్ స్టార్గా, యువతరం కలల రాణిగా నిలబెట్టిన చిత్రం. చిత్తూరు నాగయ్య గారు నటించిన మొట్టమొదటి చిత్రం కూడా ఈ గృహలక్ష్మీనే. రామానుజాచారి, కన్నాంబ, గోవిందరాజుల సుబ్బారావు గార్లు ప్రధాన పాత్రధారులు. రంగస్థలం మీద ప్రసిద్ధి చెందిన రంగూన్ రౌడీ నాటకం ఈ చిత్రానికి ఆధారం. సముద్రాల రాఘవాచార్య గారు పాటలు వ్రాయగా ప్రభల సత్యనారాయణ గారు సంగీతం సమకూర్చారు. తరువాతి రోజుల్లో ప్రముఖ దర్శకుడైన కెవి రెడ్డి గారు ఈ చిత్రానికి క్యాషియర్గా పనిచేస్తే బిఎన్ రెడ్డి గారు దర్శకత్వ శాఖలో పరిశీలకుడిగా ఉన్నారు. తెలుగు సినిమా చరిత్రలో హెచ్ఎం రెడ్డిగారి గృహలక్ష్మిని ఒక మైలురాయి చిత్రంగా పరిగణిస్తారు.